ప్రధానమంత్రి కార్పొరేటివ్ శక్తులు కార్పొరేటివ్ శక్తులకి లక్షల కోట్లు కట్టబడడానికి ఇప్పుడున్నటువంటి ప్రధానమంత్రి పనిచేస్తున్నాడు. కార్పొరేటివ్ శక్తులు లోన్లు పది లక్షల వేల కోట్లు కొట్టేశాడు. కానీ దేశంలో ఉన్నటువంటి రైతాంగానికి సంబంధించినటువంటి లోన్లు ఏవి కూడా కొట్టలేదు. అలాగే ఈ కార్పొరేటివ్ శక్తులు ఎవరైతే ఉన్నారో వారి కోసమే నరేంద్ర మోడీ గారు కృషి చేస్తున్నారు తప్ప సామాన్య ప్రజల కోసము, సామాన్య జనం కోసమో, రైతాంగం కోసమో నరేంద్ర మోడీ గారు ఏ నిర్ణయం కూడా తీసుకోలేదు. అందుకే మేమేమంటామంటే ఆ వేళ నల్ల డబ్బు తెస్తాను, నల్ల డబ్బు తెస్తాను, ఇతర దేశాల్లో ఉన్న తెచ్చి రైతులు, పేదలు, సామాన్యుల అకౌంట్లో వేస్తానని చెప్పి వేళ ప్రధానమంత్రి హామీ ఇచ్చి ఉన్నాడు. పదిహేను లక్షలు వేస్తా అన్నాడు. పదిహేను లక్షలు కాదు కదా, పదిహేను రూపాయలు కూడా వేయలేదు. అలాగే నేను అధికారంలోకి వస్తే సంవత్సరానికి రెండు కోట్లు ఉద్యోగాలు ఇస్తానన్నాడు నరేంద్ర మోడీ గారు. పది సంవత్సరానికి ఇరవై కోట్లు ఉద్యోగాలు ఇవ్వాలి, కానీ ఐదు లక్షలు ఇచ్చాడు. అందుకే మేమేమంటామంటే ఇప్పుడున్న ప్రభుత్వాలన్నీ కూడా, ఇక్కడున్న ముగ్గురు కూడా నరేంద్ర మోడీ గారు జపం చేయటం తప్ప ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్ర నిధుల కోసం, ఈ రాష్ట్ర సమస్యల కోసం, ఈ రాష్ట్ర పురోగతి కోసం ఇప్పుడున్న ఈ ముగ్గురు పనిచేయరు. అందుకే పోరాటం ఇప్పుడు ఈ సందర్భంగా వచ్చినటువంటి నాయకుల్ని ఎండగట్టాలి, సమస్యల మీద నిలదీయండి, అప్పుడే సమస్యలు పరిష్కారం అవుతాయి. ఊరికే రెండు వేల పదిహేను వందలు డబ్బులు తీసుకుని ఓట్లకు అమ్ముడ అమ్ముడే పోకండి. అందుకే మేమేమంటామంటే వీళ్ళని నిలదీయాలా, మన రాష్ట్రాన్ని సాధించుకోవాలా, మన రాష్ట్రానికి ఒక లక్ష కోట్లు సాధించుకునే వరకు ఈ పోరాటాన్ని కొనసాగించాలని ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర.